ఓ సామాన్యుడు కూడా అసామాన్యుడు కాగలడు. అసాధ్యాలను సుసాధ్యం చేసి చూపించగలడు. జీరో స్థాయి నుంచి హీరోగా మారి అందరికీ ఆదర్శంగా నిలవగలడు. నాయకుడు అంటే ప్రజల్ని ముందుకు నడిపించేవాడు మాత్రమే కాదు, ప్రజలు తన ఆలోచనలను ఆశయాలని అర్థం చేసుకుని ఆచరణలో పెట్టగలిగేవాడే నిజమైన రాజకీయ నాయకుడు. మీరేమంటారు? నిజమేనా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ గొప్పవాళ్ళు కాగలరని, పేదలకి సేవ చేయగలరు అని American Gandhi Martin Luther King చెప్పిన మాటలను నేటి భారతంలో నిజం చేసిన నేటి నేత ఆయన. ఒక ఆర్ఎస్ఎస్ ప్రచారకుడు, ప్రధానమంత్రిగా ఎదిగిన వ్యక్తి ఇతడు. అతనే నరేందర్ దామోదర్ దాస్ modi. ఈయన గురించి దేశ ప్రజలందరికీ బాగా పరిచయం. అంతేకాదు, ఆయన వ్యక్తిగత విషయాలు కూడా అందరికీ తెలిసిందే. ముఖ్యంగా modi పెళ్లి జీవితం గురించి కూడా తెలుసు. modiకి చిన్న వయసులో ఉన్నప్పుడు పెళ్లి జరగ్గా కనీసం తన భార్యను ఏ రోజు కూడా భార్యగా చూడలేదు. దీంతో ఆమెను అప్పుడే వదిలేసి అప్పటి నుండి ఒంటరిగా ఉండగా ఇప్పుడు modiకి ఒక కొడుకున్నాడు అంటూ ప్రచారం జరుగుతోంది. అసలు modi పెళ్లి జరిగినప్పటి నుండి భార్యకు దూరంగానే ఉన్నాడు. అలాంటిది ఆయనకు కొడుకు ఎలా పుట్టాడు అనేది అందరిలో మెదులుతున్న ప్రశ్న. మరి నరేంద్ర మోదీకి కొడుకు ఉన్నాడంటే అది నిజమా లేదా ఇంకా దీని వెనక ఏదైనా రహస్యం ఉందా అనే విషయం ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే వీడియోని లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ముందుగా నరేంద్ర modi టాలెంట్ విషయంకి వస్తే, నార్మల్గా ఛాయ్ అమ్ముకునే ఈయన రాజకీయాల్లోకి వచ్చి 37 సంవత్సరాలు కంటిన్యూస్గా 13 సంవత్సరాలు గుజరాత్ సీఎంగా చేయడం వల్ల ఇంకో 10 సంవత్సరాలు పీఎంగా చేయడం అంటే ఆయన పొలిటికల్ జర్నీలో ఆల్మోస్ట్ 62% టైం ఉన్న ప్లేస్లో హయ్యెస్ట్ పవర్లో కూర్చున్నారనే చెప్పాలి. అసలు ఇలా ఏ రాజకీయ నాయకుడికి కూడా ఇంత పవర్ లేదని చెప్పాలి. ఇక అది కూడా టీ అమ్ముకున్న స్టేజ్ నుంచి అంటే మామూలు విషయం కాదని చెప్పాలి. అయితే నరేంద్ర modi నిజంగా పూర్ ఫ్యామిలీ నుండే వచ్చాడా? మన ఇండియాలో ఒక కామన్ మ్యాన్ అంచెలంచెలుగా ఎదుగుతూ ఏ తప్పు దారిలో వెళ్లకుండా వరల్డ్స్ లార్జెస్ట్ డెమోక్రసీగా నడుస్తున్న 143 కోట్ల మంది జనాభా ఉన్న ఇండియాకి పీఎం అవ్వగలరా? 2002లో ఆల్మోస్ట్ 1000 మంది చనిపోవడానికి కారణం ఉందని, చెప్పే దాంట్లో ఎంతవరకు నిజం ఉంది? అసలు ఎందుకని నరేంద్ర modi తన పెళ్లి విషయం గురించి 20 సంవత్సరాలు రహస్యంగా దాచిపెట్టాడు? ఇలా పీఎం స్టేజ్కి వెళ్ళడానికి ఆయన చేసిన పనులేంటి? పొలిటికల్ జర్నీ స్టార్ట్ అయిన తర్వాత ఎందుకని సడన్గా 2 సంవత్సరాల్లోని పాలిటిక్స్ నుంచి పక్కకి తప్పుకున్నాడు అనే ప్రశ్నలు కూడా చాలా మందిలో ఉన్నాయని చెప్పాలి. అంతేకాదు, modi ఆర్మీలో జాయిన్ అవ్వాలనుకున్నారు, అది కాదు అని ఎందుకు ప్రధాని అయ్యాడు అనే విషయం కూడా మనం తెలుసుకుందాం. అయితే అది 1948వ సంవత్సరం. ఇక ఆర్ఎస్ఎస్ గురించి అందరికీ తెలిసే ఉంటుందని చెప్పాలి. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఎప్పుడో 1925లో యూరోపియన్ ఫాసినిస్ట్ మూమెంట్ ఇన్స్పిరేషన్తో స్టార్ట్ అయిన ఈ ఆర్గనైజేషన్ అసలైన కారణం ఏంటంటే ఐడియాలజీ ఆఫ్ హిందుత్వాన్ని స్ప్రెడ్ చేయడం, అలాగే హిందూ కమ్యూనిటీని బలంగా చేయడం. అయితే 1947 మనకి ఇండిపెండెన్స్ డే వచ్చింది. ఆ తర్వాత 1948లో మహాత్మా గాంధీ గారిని నాథురామ్ గాడ్సే చంపేశారు. అయితే గాంధీని చంపేశాక అతని మీద యాక్షన్ తీసుకోవడంతో పాటు అప్పుడున్న గవర్నమెంట్ ఏం చేసిందంటే వెంటనే ఆర్ఎస్ఎస్ను బ్యాన్ చేసింది. అయితే ఇలా బ్యాన్ చేయడానికి ఒక కారణం ఉందని తెలిసింది. అదేంటంటే నాథురామ్ గాడ్సే ఆర్ఎస్ఎస్ ఆర్గనైజేషన్ మెంబర్ అని, దీంతో గాంధీ చనిపోయాక ఆర్ఎస్ఎస్ వాళ్ళు స్వీట్స్ పంచిపెట్టుకుని ఆనందపడ్డారని బ్యాన్ చేశారు. ఆ తర్వాత తెలిసిన విషయం ఏంటంటే నాథురామ్ గాడ్సే 1946లోని ఆర్ఎస్ఎస్ నుంచి బయటకు వచ్చారు కాబట్టి అలా ఎలా బ్యాన్ చేస్తారని, బ్యాన్ లిఫ్ట్ చేయాలని ఎంఎస్ గోల్వాల్కర్ చాలా ట్రై చేశారని తెలిసింది. అలా ఫైనల్గా 1949లో అరెస్ట్ అయిన ఆర్ఎస్ఎస్ లీడర్స్ని రిలీజ్ చేశారు, బ్యాన్ కూడా లిఫ్ట్ చేశారు. ఇప్పుడు వీళ్ళందరూ వచ్చాక గోల్వాల్కర్ గారు ఇండియా మొత్తం ఆర్ఎస్ఎస్ని బలంగా చేయాలని అప్పుడున్న ఆర్ఎస్ఎస్ మెంబర్స్ని దేశం మొత్తం పంపించారు. అయితే అందులో ఒక మెయిన్ పర్సన్ వకీల్ సాబ్ అని పిలిచే లక్ష్మణరావు ఇమాన్దార్, ఈయనకి గుజరాత్ ఆర్ఎస్ఎస్ బాధ్యతలు అప్పచెప్పారు. అయితే అప్పటికి గుజరాత్ స్టేట్ అవ్వలేదు, అప్పుడు అది బాంబే స్టేట్లో పార్ట్గా ఉంది. అలా ఒక 10 సంవత్సరాలు గడిచింది. ఇక 1960 లక్ష్మణరావు ఇమాన్దార్ ఒకరోజు మేషనా డిస్టిక్లో ఉన్న వాద్ నగర్కి వచ్చారు. అక్కడ ఒక స్కూల్లో మీటింగ్ ఇస్తూ భారత్ మాతాకి జై అనగానే అక్కడ ముందు ఉన్న క్రౌడ్ మొత్తం భారత్ మాతాకి జై అని అనేసింది. అయితే ఆ గుంపులో ఒక చిన్న పిల్లోడు మాత్రం భారత్ మాతాకి జై అని గట్టిగా గొంతు పగిలేలా చెప్తున్నాడు. ఎంత గట్టిగా చెప్తున్నాడంటే ఆ అరుపులు గొంతులో నుంచి కాదు గుండెల్లో నుంచి వస్తున్నాయని చాలామంది అన్నారు. అయితే ఎవరా పిల్లోడని వెతుక్కుంటూ వెళ్ళి చూస్తుంటే ఒక గుంపులో 10 సంవత్సరాల వయసులో ఉన్న పిల్లాడిని చూసి నీ పేరేంటని అడిగారు. అప్పుడు ఆ పిల్లోడు నరేంద్ర దామోదర్ దాస్ modi అని చెప్పాడు. అలా ఆ చిన్న పిల్లోడు ఇప్పుడు ఇండియా ప్రైమ్ మినిస్టర్ అయ్యి మిగతా దేశాలన్నీ ఇండియా అంటే గౌరవం ఇచ్చే స్టేజ్కి తీసుకెళ్ళాడు.
న్యూగినియా PM James Marape అయితే నరేంద్ర మోదీ గారు మొత్తం గ్లోబల్ సౌత్ వరల్డ్కి లీడర్ అని చెప్పారు. అలా ఒక కంట్రీ PM అయినా కూడా నరేంద్ర మోదీ కాళ్ళ మీద పడ్డారు. అంటే modi సంస్కారం అలాంటిది కాబట్టి ఈ విషయంలో మన దేశం గర్వించాలని చెప్పాలి. అయితే అదే సంవత్సరంలో లక్ష్మణరావు modiకి మధ్యలో ఫస్ట్ రిలేషన్ ఫామ్ అయింది. అసలు ఎవరు ఈ పిల్లాడు, ఎందుకు ఈ ఏజ్లోనే దేశం మీద ఇంత ప్రేమ పెంచుకున్నాడో తెలియాలంటే ఒక 10 సంవత్సరాల బ్యాక్కి వెళ్ళాలి. అంటే నరేంద్ర మోదీ గారు బర్త్ నుంచి ఏం జరిగిందో తెలియాలి. ఒక గుజరాతీ హిందూ ఫ్యామిలీ ఉండేది. అందులో టీ షాప్ నడుపుతున్న దామోదర్ దాస్ మూల్ చంద్ modi, ఆయన సతీమణి హీరాబెన్ modi పుట్టిన 6 పిల్లల్లో మూడో కొడుకే ఈ నరేంద్ర మోదీ. ఇప్పుడు ఈ చిన్న పిల్లాడు గురించి ఆయన పెరిగిన వాతావరణం వల్ల లేకపోతే టైం వల్ల తెలియదు, కానీ కొన్ని కొత్త విషయాలు తెలుసుకోవడం వల్ల ఇండియా అంటే తెలియని ప్రేమ, భక్తి, గౌరవం పెంచుకున్నాడు. అలా modiకి చిన్నప్పటి నుంచే ఉండేదట. అలా ఈయన 4వ తరగతిలో ఉండగా ఒక చోట సైనిక్ స్కూల్ బాల్ చాది అనే ఒక ఆర్మీ స్కూల్ గురించి పేపర్ చూసి ఎలాగైనా ఆ స్కూల్లో జాయిన్ అవ్వాలి అని అక్కడ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసేసి సీట్ తెచ్చుకోవాలని గట్టిగా ఫిక్స్ అయ్యాడు. ఎందుకంటే చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ని అడిగితే ఎలాగైనా దేశానికి సేవ్ చేయాలంటే ఆర్మీలో జాయిన్ అవ్వాలి అని చెప్పేవారట. అలా దీనికోసం ఆయన ప్రతిరోజు ఏదో ఒక పని చేసి ఎంతో కొంత డబ్బు సంపాదించేవాడు. వచ్చిన డబ్బును దాచి మొత్తం 2 రూపాయలని సేవ్ చేసి వాటితో అప్లికేషన్ కొని దాన్ని ఫిల్ చేసి పంపాడు. ఇక ఎలాగైనా ఆర్మీలో జాయిన్ అవ్వాలని కోరుకునే ఈయన వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన కనీసం ఎంట్రన్స్ ఎగ్జామ్ ఫీజు కూడా కట్టలేని సిచ్యువేషన్లో ఉన్నాం కదా అని చెప్పడంతో ఆయన కోరిక చెదిరిపోయింది. వీళ్ళ నాన్న కష్టపడినా కూడా పిల్లల్ని కొంచెం స్కూల్కి పంపేవాళ్ళు. స్కూల్కి వెళ్ళడంతో పాటు చిన్నప్పుడే నరేంద్ర మోదీ ఉదయం లేచి ఫస్ట్ ట్రైన్లో ప్యాసింజర్స్కి టీ సేల్ చేసి ఆ తర్వాత స్కూల్కి వెళ్ళేవాడట. ఇలా జరుగుతున్నప్పుడు స్కూల్కి దగ్గరలో ఒక చోట పిల్లలందరికీ డిసిప్లైన్గా ఉండాలి అని చెప్తుంటే ఆ సమయంలో అక్కడే ఉన్న లక్ష్మణరావు చూశారట. అలా అప్పుడే ఆర్ఎస్ఎస్లో నరేంద్ర మోదీ కూడా జాయిన్ అయ్యాడట. ఆ తర్వాత లక్ష్మణరావు చూపు modi మీద పడింది. మీటింగ్స్కి వెళ్ళినప్పుడు స్లోగన్స్ ఎలా చెప్పాలని ఆయన modiకి చెప్తే అప్పుడు ఆయన కూడా మిగతా పిల్లలకి చెప్తూ నేర్పించేవారట. అలా ఆ వయసు నుంచి లీడర్షిప్ క్వాలిటీని modiకి అలవాటు చేసింది లక్ష్మణరావు గారే. లీడర్షిప్ క్వాలిటీతో పాటు పొలిటికల్ నాలెడ్జ్ కూడా పెరగడం modi గారికి స్టార్ట్ అయింది. అయితే ఇలా జరుగుతూ ఉండగా 1962 వచ్చేసరికి ఒక పక్కన ఇండియా చైనా వార్ స్టార్ట్ అయింది. ఇది స్టార్ట్ అయ్యే సమయంకి నరేంద్ర మోదీ 7వ తరగతి చదువుతున్నారు. ఇక ఈ వార్ జరిగింది మన ఇండియా చైనా మధ్యలో ఉన్న బోర్డర్ దగ్గర. అందుకే దేశంలో చాలా ప్లేసుల నుంచి జవాన్లు ఈ బోర్డర్ దగ్గరికి వచ్చేసారు. అంటే అలా వచ్చినప్పుడు కొన్ని ట్రైన్స్ వీళ్ళ ఊరికి దగ్గరలో ఉన్న మేషానా రైల్వే స్టేషన్ నుంచి వెళ్ళేవాట. అయితే అప్పటికే ఆర్మీలో జాయిన్ అవ్వాలని ఆశపడ్డ modiకి యుద్ధం జరుగుతుందని అక్కడి సైనికులు ఉన్నారని తెలియడంతో ఏం చేశాడంటే వీళ్ళ నాన్నకి చెప్పకుండా వెళ్ళిపోయి కొన్ని ఎన్జిఓస్ ఆ సోల్జర్స్కి స్వీట్స్ అండ్ బ్రేక్ఫాస్ట్ డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే వాళ్ళతో కలిసి కొంతమందికి టీ అండ్ బ్రేక్ఫాస్ట్ ఇస్తూ వాళ్ళ కాళ్ళని ఒకసారి టచ్ చేస్తే చాలు అనుకునేవాడట. అలా టైం గడుస్తూ ఉండగా నరేంద్ర మోదీ గారు మాట్లాడితే మొత్తం స్కూల్ మొత్తం ఎటు కదలకుండా అలాగే కూర్చొని చూసే స్టేజ్కి ఎదిగిపోయింది. అంటే అంత బాగా మాట్లాడేవాడు. అలా మాట్లాడడమే కాదు, నాటకాలు రాయడం, వేయడంలో కూడా ఈయన చాలా ముందు ఉండేవాళ్ళట. ఇలానే ఒక నాటకం చేసి దాని నుంచి వచ్చిన విరాళాలతో వీళ్ళు స్కూల్కి గోడ కూడా కట్టించారట. అలా దేశంలో జరిగే వాటి వల్ల modi గారి లైఫ్లో చిన్న చిన్న చేంజెస్తో పాటు ఆయన లైఫ్లో కూడా చాలా నేర్చుకున్నారు. ఆయనలో ఉన్న రైటింగ్, డైరెక్టరింగ్ టాలెంట్ను, నాటకాలు ఎఫెక్టివ్ చెప్పగలిగే వాటిని చూసుకుని ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈయనతో చాలా చోట్ల మెసేజ్ ఇప్పించేవాళ్ళు. అలా నరేంద్ర మోదీ గారి 10th class కూడా కంప్లీట్ అయిపోయింది. అయితే ఆ టైంలో చాలా చిన్న వయసులో పెళ్ళిళ్ళు జరిగేవి. అలా modiకి కూడా 10th అవ్వగానే ఎంగేజ్మెంట్ అయిపోయింది. జాషువా బెహెన్ చిమెన్ లాల్ modiతో ఎంగేజ్మెంట్ ఇప్పుడు చేసి 18 సంవత్సరాలు కంప్లీట్ అయ్యాక పెళ్లి చేశారు. వాళ్ళ ఫ్యామిలీలో ఆ ఎంగేజ్మెంట్ కూడా modi గారికి ఫోర్స్ఫుల్గా జరిగిన ఇన్సిడెంట్ అన్నమాట. ఇంట్లో అని అప్పట్లో చాలా వార్తలైతే వచ్చాయి. అయితే అలా కొన్ని సంవత్సరాలు ఆర్ఎస్ఎస్ వాళ్ళతోనే ట్రావెల్ అయ్యారు. అలా ఆర్ఎస్ఎస్ ఆఫీస్లో ఆఫీస్ క్లీన్ చేసి అక్కడున్న వారికి టిఫిన్స్ తీసుకురావడం వంటి పనులు చేస్తూ శాఖ అనే ట్రైనింగ్ సెషన్స్లో పాల్గొంటూ ఉండేవారు modi. ఇక ఇది కంప్లీట్ అయిన కొన్ని నెలలకి జాషువా దాబెన్తో 18 సంవత్సరాలు కంప్లీట్ అయ్యాయి. అలా ఇంట్లో వాళ్ళు పెళ్లి చేయడానికి డిసైడ్ అయ్యారు. కానీ modiకి పెళ్లి చేసుకుని ఇంట్లో ఉండిపోవడం ఇష్టం లేదు. దేశం మొత్తం తిరగాలి, చాలా విషయాలు తెలుసుకోవాలి అని ఉండేదన్నమాట. అయితే అతనికి ఇంట్లో వాళ్ళు బలవంతంగా పెళ్లి చేశారు. కానీ పెళ్లి జరిగిన వెంటనే modi ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. ఇలా వెళ్ళిపోవడంతో modi వైఫ్ను వాళ్ళ పేరెంట్స్ తీసుకుని వెళ్ళిపోయారు. modi ఈ ఇన్సిడెంట్ తర్వాత నార్త్ ఈస్టర్న్ ఇండియాలో కోల్కతా దగ్గరలో ఉన్న స్వామి వివేకానంద గారు పెట్టిన అద్వైత ఆశ్రమంలో ఉన్నారు. దాని తర్వాత రాజ్కోట్లో ఉన్న రామకృష్ణ మిషన్లో కొన్ని నెలలు ఉన్నారు. ఇలా ఇక్కడ ఉండగా వివేకానంద గారి ఇన్ఫ్లుయెన్స్ modi గారి లైఫ్ మీద చాలా పడింది. కలకత్తా, వెస్ట్ బెంగాల్, అస్సాం, సిలిగురి మరియు గౌహతి మొత్తం తిరిగిన తరువాత లేట్ 1970లో మళ్ళీ ఆయన వడానగర్ వచ్చి అక్కడి నుంచి అహ్మదాబాద్లో ఉన్న వాళ్ళ అంకుల్ ఇంటికి వెళ్ళారు. వీళ్ళ అంకుల్కి గుజరాత్ స్టేట్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్లో క్యాంటీన్ ఉంది. అలా ఆ క్యాంటీన్లో కొన్ని రోజులు పనిచేశాడు. అయితే అలా చేసిన టైంలో ఆర్టీసీ ఛార్జెస్ పెంచటం, కరప్షన్ విషయం మీద ప్రొటెస్ట్లు జరుగుతూ ఉండేవి. వాటిని చూసి అప్పటి వరకు మఠాలకి వెళ్ళి వచ్చి రాజకీయాలకి దూరమైన నరేంద్ర మోదీలో మళ్ళీ పోరాడాలని ఒక ఆలోచన వచ్చింది.
దీంతో డైరెక్ట్గా వెళ్ళి ఆ ప్రొటెస్ట్లో కూర్చుండిపోయాడు. అలా ఇక్కడే మళ్ళీ ఆయన రాజకీయ గురువైన లక్ష్మణరావు గారు మళ్ళీ కలిశారు. ఆయన modi ఏం చేస్తున్నారు ఏంటి ఇలా మొత్తం అడిగితే విషయం మొత్తం modi చెప్పారు. ఇక జరిగిన విషయం విన్న తర్వాత లక్ష్మణరావు modiతో చదువు మధ్యలో ఆపడం కరెక్ట్ కాదు, నువ్వు చదువు పూర్తి చేస్తూ కూడా ఇవి చేయొచ్చని చెప్పడంతో modi అహ్మదాబాద్లో ఉన్న ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్లో ఉంటూ ప్రైవేట్ డిగ్రీ కట్టారు. అలా ఉంటూనే ఆయన హయ్యర్ ఎడ్యుకేషన్ కూడా కంప్లీట్ చేశారు. ఇలా చదువుతూ ఉండగానే 1971లో అటల్ బిహారీ వాజ్పేయి గారు బంగ్లాదేశ్ లిబరేషన్ వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలని జనసంఘ్ సత్యాగ్రహం చేశారు. 21 సంవత్సరాలు నరేంద్ర modi ఫస్ట్ టైం అఫీషియల్గా ఒక పొలిటికల్ మూవ్మెంట్లో పార్టిసిపేట్ చేశారు. కాకపోతే బంగ్లాదేశ్లో జరిగే ముక్తి బహాన్ అనే దానికి డైరెక్ట్ ఎవరు సపోర్ట్ చేయకూడదని చెప్పి అప్పుడు గవర్నమెంట్ను లీడ్ చేస్తున్న ఇందిరాగాంధీ గారు ఆర్డర్స్ ఇవ్వడంతో ఇలా ప్రొటెస్ట్ చేస్తున్న వారందరినీ అరెస్ట్ చేశారు. ఇలా అరెస్ట్ అయిన వాళ్ళు నరేంద్ర modi కూడా ఉన్నారు. ఈ మొత్తం కూడా నరేంద్ర modi డీటెయిల్గా 1978లో రాసిన సంఘర్షణ మా గుజరాత్లో ఉంది. దాని ప్రకారం ఆయన అరెస్ట్ చేసి ఒక బ్రీఫ్ టైం తిహార్ జైల్లో ఉంచారు. అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇండో పాకిస్తాన్ వార్ ఆఫ్ 1971 జరిగింది. ఇంకా modi వాళ్ళ అంకుల్ దగ్గర వర్క్ని కంప్లీట్గా మానేసి ఆర్ఎస్ఎస్ ఫుల్ టైం క్యాంపెయినర్ అయ్యారనమాట. ఇక్కడ వరకు ఒక పేజ్లో వెళ్తున్న modi గారికి 1979లో స్పీడప్ అయింది. ఈ టైంలోనే ఇందిరాగాంధీ గారు స్టేట్ ఆఫ్ ఎమర్జెన్సీని డిక్లేర్ చేసి మొత్తం ఇండియాలో ఉన్న తన పొలిటికల్ అపోనెంట్స్ అందరినీ జైల్లో వేసింది. ఇలా మెయిన్ లీడర్స్ అందరూ జైల్లో ఉండడంతో బయట ఉన్న modiని నమ్మి అతని గుజరాత్లో సంఘర్ష సమితికి జనరల్ సెక్రటరీ చేశారు ఆర్ఎస్ఎస్ వాళ్ళే. దీంతో ఆయన గుజరాత్లో ఇంప్లిమెంట్ చేసిన ఎమర్జెన్సీని అపోజ్ చేస్తూ పోరాడారు. అలా కొన్ని నెలలకే ఇందిరాగాంధీ గారు ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేశారు. modi గారిని అరెస్ట్ చేయడానికి ట్రై చేశారు. దీంతో modi వాళ్ళకి దొరకకుండా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. అలా అండర్ గ్రౌండ్కి వెళ్ళింది కూడా ఆయన సేఫ్టీ చూసుకోవడానికే కాదు, ఇప్పుడు ఆయన కూడా అరెస్ట్ అయితే బయట పరిస్థితి ఏమవుతుందో అని ఈయన పోలీసులకి దొరకకుండా ఒక్కోసారి ఒక్కో సాధువులా మారి, ఒక్క సిక్కులాగా మారి, ఒకసారి పెయింటర్గా, ఇంకోసారి డాక్టర్గా డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్ చేసుకుని తిరుగుతూ గవర్నమెంట్కి ఆపోజిట్గా పాంప్లెట్స్ ప్రింట్ చేసి ఢిల్లీ వరకు పంపించడం చేసేవాడట. అలా ఎమర్జెన్సీ టైంలో ఆయన చేసిన పని ఎలా ఉండేదంటే ఒక మూవీలాగా ఉండేది. ఈయన ఫండ్స్ రైజ్ చేసి గవర్నమెంట్ వెతుకుతున్న ఇండివిజువల్స్కి సేఫ్టీ హౌస్ని ఏర్పాటు చేయడం చేసేవారట. అప్పట్లో సోషలిస్ట్ యాక్టివిస్ట్ జార్జ్ ఫెర్నాండెస్ కలవడం, ఇలా దీని నుంచి బయటికి రావాలని ఇన్పుట్ తీసుకోవడం చేసేవారట. ఈ ఎమర్జెన్సీ పీరియడ్లో modiని చూసిన ఆర్ఎస్ఎస్ వాళ్ళు 1978లో ఆర్ఎస్ఎస్ సంబాద్ ప్రచారం రీజనల్ ఆర్గనైజర్గా అపాయింట్ చేశారు. దీని తర్వాత ఆర్ఎస్ఎస్ కోసం సూరత్, వడోదర, ఢిల్లీలో వర్క్ చేశారు. ఫైనల్గా తిరిగి 1985లో తిరిగి గుజరాత్ వచ్చారు. ఇక్కడికి వచ్చినప్పుడు 1980లోనే అటల్ బిహారీ వాజ్పేయి గారు, లాల్ కృష్ణ అద్వానీ కలిసి బీజేపీ పార్టీని ఫామ్ చేశారు. అలా modi కూడా ఆ పార్టీ వర్క్లో యాక్టివ్గా పనిచేయడం స్టార్ట్ చేశారు. అహ్మదాబాద్ ఎలక్షన్స్లో ఈయన చేసిన ప్రచారం, ఆయన ఇచ్చిన ప్లానింగ్ చూసి అందరూ షాక్ అయిపోయేవారు. దీనివల్లే 1987లో అఫీషియల్గా గుజరాత్లో బీజేపీకి ఆర్గనైజింగ్ సెక్రటరీగా సెలెక్ట్ అయ్యారు. అదే పార్టీలో modi ఆయన స్థాయిని పెంచుకుంటూ పోయి 1990 వచ్చేసరికి బీజేపీ నేషనల్ ఎలక్షన్ కమిటీలో మెంబర్ అయ్యారు. అలా రామ్ మందిర్ వీడియోలో అద్వానీ చేసిన రామ్ రథయాత్ర గురించి దాన్ని ఆర్గనైజ్ చేయడానికి హెల్ప్ చేసింది కూడా మోదీనే. హెల్ప్ దగ్గర నుంచి ప్రాణప్రతిష్ఠ జరిపించడం వరకు ఆయన గ్రోత్ మనకు కనిపిస్తుంది. ఈ రథయాత్ర తర్వాత 1992లో ఈయన ఒక 2 years పాలిటిక్స్కి దూరం అయ్యారు. దీనివల్ల చాలా మంది చాలా రీజన్స్ చెప్పారు. మెయిన్గా చెప్పిన రీజన్ అయితే అహ్మదాబాద్లో ఒక స్కూల్కి ఎస్టాబ్లిష్ చేసే పనిలో పడి పాలిటిక్స్కి దూరం అయ్యారని, ఇక కొంతమంది బీజేపీ ఎంపీ శంకర్ సింగ్ వాఘేలాతో చిన్న చిన్న గొడవల వల్ల దూరం పెట్టారని చెప్పారు. మరి అది నిజమో కాదో కానీ 1994లో బీజేపీకి modi అవసరం వచ్చింది. ఎలక్షన్స్ వచ్చాయి కాబట్టి అలా modi ఎలక్షన్ స్ట్రాటజీతో బీజేపీ 1995 స్టేట్ అసెంబ్లీ ఎలక్షన్స్ గెలిచింది. దీని తర్వాత మోదీని బీజేపీ నేషనల్ సెక్రటరీగా అపాయింట్ చేశారు. నెక్స్ట్ జరిగిన 1998 ఎలక్షన్లో కూడా గెలిపించారు. ఈ టైంలోనే నేపాల్ నుంచి ఇద్దరు అన్నదమ్ముళ్ళు దశరథ్, జీత్ బహదూర్ పని కోసం ఢిల్లీకి వచ్చారు. అక్కడ నుంచి రాజస్థాన్ వెళ్ళారు. అక్కడ పని దొరికింది. కానీ అక్కడ పని భరించలేక జీత్ బహదూర్ ఇంటికి వెళ్ళడానికి ట్రైన్ దగ్గరకు వచ్చి గోరఖ్పూర్ ట్రైన్ ఎక్కబోయి అహ్మదాబాద్ వెళ్లే ట్రైన్ ఎక్కాడు. ఇక దారి తప్పిపోయి ఇతన్ని తీసుకుని ట్రైన్లో పరిచయమైన ఒక ఆవిడ మోదీని కల్పించి ఇంకో దారి చూపిస్తారు, తిరిగి పంపిస్తారు. అప్పుడు మోదీని కలిశారు. అతని ఇల్లు ఎక్కడో కనుక్కోమని గవర్నమెంట్కి చెప్పారు. అది టైం పట్టడంతో నేను మొత్తం నిన్ను చదివించుకుంటానని చెప్పి అప్పటి నుంచి ఆ పిల్లోడికి ఒక గ్రాడ్యుయేషన్ లాగా అయ్యారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు ఫ్యామిలీ పిలిపించారు. కానీ చదువు మధ్యలో మొత్తం modi గారు చూసుకున్నారు. ఇదిలా ఉంటే అప్పుడు 1998లో గుజరాత్ సీఎంగా పనిచేసిన కేశుభాయ్ పటేల్ మీద చాలా నెగిటివిటీ వచ్చేసింది. Abuse of power, corruption, earthquake టైంలో అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా చేయకపోవడం, ఇంకా చేసేదేం లేక మోదీని పంపి డిప్యూటీ సీఎం చేసి ప్రాబ్లం సాల్వ్ చేద్దాం అనుకున్నారు. కానీ modi గారు అలా సగం పవర్ ఇస్తే నేను కంప్లీట్ చేయలేను, నాకు ఫుల్ పవర్ కావాలని డిమాండ్ చేశారు.
ఒకవేళ బ్లేమ్ వస్తే నేనే తీసుకుంటానని చెప్పారు. కట్ చేస్తే సీఎం అయ్యారు. ఇక మొత్తం ప్రాబ్లమ్స్ అన్నీ కొన్ని నెలల్లోనే సాల్వ్ చేశారు. కానీ 2002లో గుజరాత్ రైట్స్లో ఆయన భాగం ఉందని అపోజిషన్ వాళ్ళు ప్రచారం చేశారు. కానీ modi ఏవో ప్రూఫ్ చూపించి బయటకు వచ్చేశారు. ఇక్కడ కట్ చేస్తే 13 సంవత్సరాలు గుజరాత్ని ఇండియాలో టాప్ ప్లేస్కి తీసుకెళ్లారు. దీని తర్వాత 2014లో పీఎం క్యాండిడేట్గా modiని అనౌన్స్ చేశారు. ఈయన పాలిటిక్స్కి వచ్చినప్పటి నుంచి 2014 వరకు కూడా ఎక్కడా చాయ్ అమ్ముకుని కష్టపడి పైకి వచ్చానని చెప్పలేదు. మరి ఎవరు చెప్పారని రీసెర్చ్ చేస్తే తెలిసిందేంటంటే సీనియర్ కాంగ్రెస్ లీడర్ మణిశంకర్ అయ్యర్ గారు modiని క్రిటిసైజ్ చేయటానికి వేరే పాయింట్ లేక అతనికి పీఎం అయ్యే ఛాన్స్ లేదు, ఓకే అయితే మా ఆఫీస్లో టీ ఇవ్వడానికి పెట్టుకుంటామని చెప్పారు. అలా అప్పుడు దానికి రిప్లైగా అవును నేను చాయ్ వాలానే, చిన్నప్పటి నుంచి నా ఫ్యామిలీ కోసం అదే చేసేవాడిని, అందులో తప్పేం లేదు కదా, మీలా అవినీతి చేయలేదుగా అని బీజేపీ వాళ్ళు కౌంటర్ ఇవ్వడంతో అలా చాయ్ వాలా పీఎం అనే స్టార్ చేసిన కాంగ్రెస్ రివర్స్లో గట్టిగా తగిలింది, modiని పీఎం చేసింది. అలా నరేంద్ర మోదీ ఇండియాకు పీఎం అయ్యారు. ఆయన ఇంప్లిమెంట్ చేసిన పాలసీస్ని తీసుకున్న డెసిషన్స్కు ఎంత ఇంపార్టెన్స్ ఉందో అలాగే జనం ముందు ప్రజెంట్ చేసే విధానం వలన ఆయన్ను గ్లోబల్ లెవెల్లో 76% అప్రూవల్ రేటింగ్తో నిలబెట్టింది. అలా ఈయన లైఫ్ జర్నీ మొత్తం కూడా ఇండియాతో ఓవర్లాప్ అయ్యి ఉంది. ఇండియాలో ఆఫ్టర్ ఇండిపెండెన్స్ జరిగిన ప్రతి పొలిటికల్ ఇష్యూ ఈయన్ని మన ముందు ఇలా నిల్చోబెట్టింది. ఇది ఒక చాయ్ వాలా కథ, ఇండియాస్ 14th PM కథ, నరేంద్ర దామోదర్ దాస్ modi కథ. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మన modi గారి స్టోరీ. మీకేమనిపించింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching this video.